క్రీడల్లో పతకాలు సాధించిన విజేతలు ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సచివాలయంలో కలుసుకున్నారు. ముఖ్యమంత్రి ప్రతి క్రీడాకారుడిని పలకరించి వారి విజయాలు, భవిష్యత్ టోర్నీలను అడిగి తెలుసుకున్నారు. విజేతలందరినీ ముఖ్యమంత్రి శాలువాలతో సత్కరించి వారి విజయాలకు గుర్తుగా పుష్పగుచ్ఛాలు అందించి అభినందించారు. ప్రతి క్రీడాకారుడు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకొని జాబితాను రూపొందించాలని ముఖ్యమంత్రి సంబంధిత అధికారులను ఆదేశించారు. తెలంగాణలో క్రీడల అభివృద్ధికి తమ ప్రభుత్వం తగినంత ప్రోత్సాహం అందిస్తుందని అన్నారు. అర్హతలకు అనుగుణంగా ఆర్థిక సాయం, ఉద్యోగావకాశాలు కల్పించి క్రీడాకారులను ప్రోత్సహించాల్సిన ఆవశ్యకత ఉందని అన్నారు. ముఖ్యమంత్రిని కలిసిన వారిలో బాక్సింగ్ కామన్వెల్త్ గేమ్స్ కాంస్య పతక విజేత హుసాముద్దీన్, షూటింగ్ ఆసియా క్రీడలు 2023 బంగారు పతక విజేత ఈషా సింగ్, ఆసియా క్రీడలు 2023లో బాక్సింగ్లో కాంస్య పతకం విజేత నిఖత్ జరీన్, షూటింగ్లో బంగారు పతక విజేత కినాన్ చైనై డారియస్, అథ్లెటిక్స్లో కాంస్య పతక విజేత అగసర నందిని తదితరులున్నారు.